కూటమి ప్రభుత్వానికి నమస్కారం. మాది అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రాజెక్ట్ ఎస్రాయవరం మండలం ఎస్రాయవరం గ్రామం. మేము కర్రివీధి అంగన్వాడీ సెంటర్, మాది నాలుగవ సెంటర్. మా టీచర్ గారి పేరు సత్యవతి. నేను నాలుగవ నెల బాలింతని. నా పేరు జ్ఞానేశ్వరి. అంగన్వాడీకి ఫేసాప్కి ఒక పది పదిహేను సార్లు తిరగా తిరగాల్సి వస్తుంది, కానీ అవ్వట్లేదు ఎన్నిసార్లు తిరిగినా.
నా పేరు పూర్ణిమ. నాకు వన్ ఇయర్ పాప. మేము కూడా అంగన్వాడీకి ట్వంటీ టైమ్స్ తిరగాల్సి వస్తుంది. తిరిగినా కూడా ఆ ఫేస్ యాప్స్ టూ అవ్వడం వల్ల మేము రాలేకపోతున్నాం అన్నిసార్లు. మేడం కూడా ఇంటికి వస్తున్నారు, బట్ అవ్వట్లేదు. టూ ఫేస్ యాప్స్ అంట, అలాగైతే ఎక్కడ వరకు అవ్వట్లేదు. ఇదివరకు లాగా సిగ్నేచర్ చేసి రేషన్ ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాం సీఎం గారు. ఈ ఫేస్ యాప్ని డిలీట్ చేసి నార్మల్గా ఇదివరకు లాగే సైన్ ద్వారా కంటిన్యూ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. అన్నిసార్లు అయితే మేము తిరగలేకపోతున్నాం అంగన్వాడీ సెంటర్ల వరకు. దయచేసి ఆ ఫేస్ యాప్ని డిలీట్ చేసి ఇదివరకు లాగే సైన్ మీద రేషన్ ఇచ్చేలాగా పెట్టమని, కంటిన్యూ చేయమని కోరుచున్నాం. ధన్యవాదం సీఎం గారు.
ధన్యవాదములు సీఎం గారు. చెప్ప.